Okay students, next మనం Sustainable Development Goals ఏంటో డిస్కస్ చేస్తాం. నెక్స్ట్ మనం Sustainable Development Goals Index గురించి చూద్దాం. Sustainable Development Goals Index అంటే సుస్థిరాభివృద్ధి లక్ష్యాల సూచి అని చెప్పేసి అంటాం. సుస్థిరాభివృద్ధి లక్ష్యాల సూచి చూద్దాం. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఏం తెలుసుకున్నా దానికి బేసిక్స్ ఏమున్నాయో తెలుసుకోవాలి. ఆ తర్వాత కాన్సెప్ట్ గురించి మనం క్లారిటీగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడే విధంగా ముందుకు వెళ్ళాలి. చూద్దాం, భారతదేశంలో Sustainable Development Goals ఇండెక్స్ని ఎవరిస్తారు? Sustainable Development Goals Index in India, right? Sustainable Development Goals Index in India, భారతదేశంలో సుస్థిర అభివృద్ధి లక్ష్యాల సూచి. ఇందులో ఈ సెవెంటీన్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ని చేరుకోవడంలో, సాధించడంలో, అచీవ్ చేయడంలో ఏ స్టేట్స్ బెస్ట్గా ప్రోగ్రెస్లో ఉన్నాయని చెప్పేసి. మరి ఇండియాలో ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఇండెక్స్ని ఎవరు ఇస్తూ ఉంటారంటే నీతి ఆయోగ్ అని చెప్పేసి అంటాం. నీతి ఆయోగ్. ఈ గోల్స్ని ఎవరిస్తారు సార్ ఇండియాలో అంటే నీతి ఆయోగ్. నీతి ఆయోగ్ అని చెప్పేసి అంటాం. భారతదేశంలో సుస్థిరాభివృద్ధి లక్ష్యాల సూచీని, ఇండెక్స్ని ఎవరు రిలీజ్ చేస్తూ ఉంటారు, పబ్లిష్ చేస్తూ ఉంటారు, ప్రిపేర్ చేస్తూ ఉంటారంటే నీతి ఆయోగ్. సార్ నీతి ఆయోగ్లో నీతి అంటే బేసిక్గా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో what is the full form of NITI అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి నీతి ఆయోగ్. నీతి చూద్దాం. ఫుల్ ఫామ్ ఏంటంటే National Institution National Institution for Transforming India. NITI Aayog యొక్క ఫుల్ ఫామ్ ఏంటి అంటే National Institution for Transforming India అంటాం. అంటే భారతదేశ పరివర్తన కోసం జాతీయ సంస్థ అంటాం. ఇన్ తెలుగు భారతదేశ పరివర్తన కోసం జాతీయ సంస్థ అని చెప్పేసి అంటాం. ఇన్ హిందీలో దీన్ని పాలసీ కమిషన్, పాలసీ కమిషన్ అని చెప్పేసి అంటాం. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో రావచ్చు, ఎందుకంటే ఈ గోల్స్ని ఇచ్చేది వీలే కాబట్టి దీని గురించి మనం ఏంటనేది చూస్తూ ఉన్నాం. మరి సార్ నీతి ఆయోగ్ అనేది ఎప్పుడు ఏర్పడింది? ఈ నీతి ఆయోగ్ అనేది ఎప్పుడు ఏర్పడింది సార్ అంటే on January first on January first two thousand fifteen. NITI Aayog అనేది ఎప్పుడు ఏర్పడింది అంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్ జనవరి ఫస్ట్న ఏర్పాటు చేయబడింది నీతి ఆయోగ్. బేసిక్గా నీతి ఆయోగ్ ఏంటి అంటే It is a advisory body. ఇది ఒక సలహా సంస్థ ఇట్లా. So it is not either constitutional body or statutory body, it is only a advisory body. NITI Aayog only a advisory body. ఇది ఒక సలహా సంస్థ మాత్రమే. It is not either the constitutional body or statutory body. ఇది ఒక రాజ్యాంగబద్ధ సంస్థ కాదు, అలాగే శాసన సంస్థ కాదు, ఒక సలహా సంస్థ మాత్రమే. మరి నీతి ఆయోగ్ అనేది దేని ప్లేస్లో ఏర్పడింది? నీతి ఆయోగ్ అనేది దేని ప్లేస్లో ఏర్పడింది అంటే NITI Aayog NITI Aayog was setup setup in the place of in the place of Planning Commission. Planning Commission exam point of view ఇది చాలా ఇంపార్టెంట్, రిపీటెడ్గా దీని నుంచి బిట్లు వస్తూ ఉంటాయి. భారతదేశంలో కొత్తగా ఏర్పడినటువంటి ఒక సలహా సంస్థ ఏదని చెప్పేసి అన్నాం, నీతి ఆయోగ్ అని చెప్పేసి అన్నాం. ఈ నీతి ఆయోగ్ ఎప్పుడు ఏర్పడింది అన్నాం? January first two thousand fifteen ఏర్పడింది అని చెప్పేసి అన్నాం. మరి ఈ నీతి ఆయోగ్ అనేది దేని ప్లేస్లో ఏర్పాటు చేయబడింది అంటే ఆన్సర్ ప్లానింగ్ కమిషన్. భారతదేశంలో ఇదివరకు ఉన్నటువంటి ప్లానింగ్ కమిషన్ స్థానంలో కొత్తగా ఏర్పాటు చేయబడినటువంటి ఒక సలహా సంస్థ, నూతన సంస్థ ఏది అంటే నీతి ఆయోగ్, నీతి ఆయోగ్ అని చెప్పేసి అంటాం ఇట్లా. సో ఇది మనకి ఇంపార్టెంట్ గుర్తు ఉండాలి. ఇప్పుడు మనకి ఓవరాల్గా భారతదేశంలో భారతదేశంలో ఈ Sustainable Development గోల్స్ ఇండెక్స్ని గోల్స్ ఇండెక్స్ని ఎవరు ఇస్తూ ఉంటారు సార్, ఎవరు రిలీజ్ చేస్తూ ఉంటారు సార్ అంటే నీతి ఆయోగ్ వాళ్ళే. Goals index given by goals index is given by given by NITI Aayog. NITI Aayog వాళ్ళు ఇస్తూ ఉంటారు. ఇలా ఇప్పటి వరకు ఇలా ఇప్పటి వరకు నీతి ఆయోగ్ వాళ్ళు ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ని ఎన్నిసార్లు ఇచ్చారంటే త్రీ టైమ్స్. ఇప్పటి వరకు త్రీ టైమ్స్ అనేది ఇచ్చారు. ఇప్పటి వరకు ఓవరాల్గా నీతి ఆయోగ్ వాళ్ళు ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఇండెక్స్ని ఎన్నిసార్లు ఇచ్చారు భారతదేశంలో అంటే త్రీ టైమ్స్. ఇలా ఫస్ట్ టైం టూ థౌజండ్ ఎయిటీన్లో, సెకండ్ టైం టూ థౌజండ్ నైన్టీన్లో, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ వన్లో. ఇలా భారతదేశంలో త్రీ టైమ్స్ ఇప్పటి వరకు నీతి ఆయోగ్ వాళ్ళు ఈ ఇండెక్స్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే చూద్దాం లేటెస్ట్గా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇక్కడ మనకి లేటెస్ట్ చూస్తే Sustainable Development Goals Index చూడండి. ఇప్పటి వరకు ఓవరాల్గా ఇప్పటి వరకు ఓవరాల్గా వీళ్ళు ఎన్నిసార్లు ర్యాంకింగ్ ఇచ్చారంటే త్రీ టైమ్స్. ఫస్ట్ టైం భారతదేశంలో నీతి ఆయోగ్ వాళ్ళు సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఇండెక్స్ ఎప్పుడు ఇచ్చారని చెప్పిస్తున్నాం, two thousand eighteen, two thousand nineteen, latest two thousand twenty twenty one. ఇక్కడ ట్వంటీలో ఇవ్వాలి కానీ ట్వంటీ వన్లో ఇచ్చారు. రీజన్ ఏంటి అంటే కోవిడ్ పాండమిక్ కారణంగా లేట్ అయ్యింది కాబట్టి. మరి చూద్దాం, లేటెస్ట్గా చూసుకుంటే latest sustainable development goals index చూసుకుంటే థర్డ్ టైం థర్డ్ టైం ఎప్పుడు ఇచ్చారంటే two thousand twenty twenty one. ఇది latest sustainable development goals index. ఇలా ఈ గోల్స్ని లేటెస్ట్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఇండెక్స్ని నీతి ఆయోగ్ వాళ్ళు ఎప్పుడు ఇచ్చారంటే on June third on June third two thousand twenty one, రెండు వేల ఇరవై ఒకటి జూన్ మూడున ఇవ్వటం జరిగింది. అలా ఓవరాల్గా ఈ ఇండెక్స్ అనేది ఈ ఇండెక్స్ని ఎవరు ఇచ్చారంటే బై నీతి ఆయోగ్ వాళ్ళే, నీతి ఆయోగ్ వాళ్ళు ఇచ్చారు. ఓవరాల్గా సెవెంటీన్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో సెవెంటీన్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో నీతి ఆయోగ్ వాళ్ళు ఈ third time two thousand twenty twenty one latest sustainable development goals ఇండెక్స్లో ఓవరాల్గా ఉండే సెవెంటీన్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఇండెక్స్లో ఎన్ని గోల్స్కి సంబంధించి, ఎన్ని ఎస్డిజిఎస్ గోల్స్కి సంబంధించి నీతి ఆయోగ్ వాళ్ళు ర్యాంకింగ్స్ ఇవ్వడం జరిగింది వేరియస్ స్టేట్స్కి అంటే సిక్స్టీన్ గోల్స్. ఎస్డిజిఎస్ ఓవరాల్గా సెవెంటీన్లో వీళ్ళు పదహారు గోల్స్కి సంబంధించి మాత్రమే భారతదేశంలో ఓవరాల్గా వేరియస్ స్టేట్స్కి ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఇండెక్స్ని ఈ సిక్స్టీన్ గోల్స్ సంబంధించి మాత్రమే ర్యాంకింగ్స్ అనేది కన్సిడర్ చేయడం జరిగింది. మరి ఇలా దీన్ని ఎవరు ఎవరు విడుదల చేశారు సార్? ఈ గోల్స్ ఇండెక్స్ని ఎవరు విడుదల చేశారంటే నీతి ఆయోగ్ వైస్ చైర్మన్ అలాగే సిఇఓ అని చెప్పేసి అంట నీతి ఆయోగ్. ఈ నీతి ఆయోగ్కి ఒక వైస్ చైర్మన్ కూడా ఉంటాడు. నీతి ఆయోగ్ నీతి ఆయోగ్ నీతి ఆయోగ్ వైస్ చైర్మన్ ఈయన పేరే ఏంటి అంటే అప్పట్లో, ఇప్పుడు ఆయన మారిపోయారు కానీ రాజీవ్ కుమార్. ఆ టైంకి ఉన్నది రాజీవ్ కుమార్ అని చెప్పేసి అంట. రాజీవ్ కుమార్ పేరేంటిది?
రాజీవ్ కుమార్. ఇట్లా అప్పుడు ఆయన ఉండే ఆ టైంలో సీఈఓ. ఈ టైంలో ఇచ్చిన ఈ గోల్స్ ఇండెక్స్ని, ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఇండెక్స్ని ఇచ్చినప్పుడు ఆ రిలీజ్ చేసిన వాళ్ళు ఎవరంటే NITI Aayog vice chairman and C E O. ఇప్పుడు నీతి ఆయోగ్ సీఈఓ ఎవరంటే సీఈఓ అమితాబ్ కాంత్. ఆ టైంలో ఉన్నది అమితాబ్ కాంత్, అమితాబ్ కాంత్ అని చెప్పేసి అంట వీళ్ళు. ఆ టైంలో C E O Amitabh Kant, vice chairman Rajiv Kumar. కానీ ఎట్ ప్రెజెంట్ ఎట్ ప్రెజెంట్ నీతి ఆయోగ్లో చూస్తే, ఎట్ ప్రెజెంట్ నీతి ఆయోగ్లో చూసుకుంటే ప్రెజెంట్ ఈ నీతి ఆయోగ్కి చైర్మన్, ఈ నీతి ఆయోగ్కి చైర్మన్ ఎవరు ఉంటారు? ఈ నీతి ఆయోగ్కి చైర్మన్గా ఎవరు ఉంటారు సార్ అంటే ప్రైమ్ మినిస్టర్. నీతి ఆయోగ్కి చైర్మన్గా ఎవరు ఉంటారు? ప్రైమ్ మినిస్టర్ అని చెప్పేసి అంటాం. అలా నీతి ఆయోగ్కి ఫస్ట్ అండ్ ప్రజెంట్ చైర్మన్ ఎవరు అంటే నరేంద్ర మోడీ అని చెప్పేసి అంటాం. నీతి ఆయోగ్కి ఫస్ట్ అండ్ ప్రజెంట్ చైర్మన్ ఎవరు అంటే నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ అని చెప్పేసి అంటాం. అంటే present and current prime minister of India. NITI ఆయోగ్కి చైర్మన్గా ఎవరు ఉంటారంటే సింపుల్గా ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా అని చెప్పాలి. మరి ప్రజెంట్ నీతి ఆయోగ్ యొక్క చైర్మన్ ఎవరు అంటే ఆ పోస్టులో ఎవరు ఉంటే వాళ్ళు నరేంద్ర మోడీ. అలా నీతి ఆయోగ్ రెండు వేల పద్నాలుగు నుంచి స్టిల్ ఇప్పటి వరకు కూడా టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి భారతదేశ ప్రధానమంత్రి ఎవరున్నారంటే నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఈ నీతి ఆయోగ్ ఏర్పడింది ఎప్పుడు? టూ థౌజండ్ ఫిఫ్టీన్లో. కాబట్టి ఇలా నీతి ఆయోగ్కి ఫస్ట్ చైర్మన్, ప్రజెంట్ చైర్మన్ ఎవరు అంటే నరేంద్ర మోడీ. ఈయన్ని ఈ చైర్మన్ ఏమంటామంటే ex officio, ex officio chairman అని చెప్పేసి అంటాం. ఎక్స్ అఫీషియో చైర్మన్ అన్నా, నీతి ఆయోగ్ ప్రెసిడెంట్ అన్నా, ఎక్స్ అఫీషియో చైర్మన్ అన్నా, నీతి ఆయోగ్ ప్రెసిడెంట్ అన్నా, లేదా చైర్మన్ ప్రెసిడెంట్ ఏదన్నా ఒకటే. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలాగైనా అడగచ్చు. నీతి ఆయోగ్ చైర్మన్ ఎవరు అన్నా, ఎక్స్ అఫీషియో చైర్పర్సన్ ఎవరు అన్నా, ప్రెసిడెంట్ ఎవరు అన్నా. ఎందుకంటే ఇలా ఓవరాల్గా ఈ చైర్మన్కు ఉండే ఆ హోదాని రైట్స్ని ఎక్స్ అఫీషియో అని చెప్పేసి అంటాం. అందుకే ఎక్స్ అఫీషియో చైర్మన్ కూడా ప్రైమ్ మినిస్టర్, ఇలా గుర్తుండాలి. మరి దాంతోపాటుగా సార్ ప్రజెంట్ కరెంట్ మనకి నీతి ఆయోగ్కి వైస్ చైర్మన్ ఎవరు, కరెంట్ నీతి ఆయోగ్ సీఈఓ ఎవరు? ప్రస్తుతం నీతి ఆయోగ్ యొక్క వైస్ చైర్మన్గా ఎవరున్నారు? రాజీవ్ కుమార్ అయితే లేరు. అప్పుడు ఈయన ఉన్నారు, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ వన్ జూన్లో, ఇప్పుడు ఆయన లేరు. మరి ప్రజెంట్ నీతి ఆయోగ్ సీఈఓ అప్పుడు అమితాబ్ కాంత్ ఉన్నారు, కానీ ఇప్పుడు అమితాబ్ కాంత్ లేరు. మళ్ళీ ఎవరు? వాళ్ళు కూడా బిట్టడగవచ్చు కదా. ఒకసారి ఇక్కడ రాసి పెడతాను చూడండి. ఇక్కడ మనం తీసుకుంటే ప్రజెంట్ నీతి ఆయోగ్కి ఇది రఫ్ చేసి ఇక్కడ రాస్తాను.
మరి ప్రజెంట్ నీతి ఆయోగ్కి సీఈఓ ఎవరు? Present present NITI Aayog NITI Aayog present NITI Aayog vice chairman vice chairman ఎవరు అంటే సుమన్ బేరీ అని చెప్పేసి అంట. సుమన్ బేరీ సుమన్ బేరీ అని చెప్పేసి అంట, సుమన్ బేరీ. మరి ప్రజెంట్ నీతి ఆయోగ్ సీఈఓ ఎవరు సార్ అంటే ప్రజెంట్ నీతి ఆయోగ్ సీఈఓ సీఈఓ ఎవరంటే పరమేశ్వరన్ అయ్యర్ అని చెప్పేసి అంట. పరమేశ్వరన్ అయ్యర్. ఇలా ఈయన వైస్ చైర్మన్. ఈయన ఎవరమ్మా? Vice chairman of NITI Aayog. So ఈయన ఎవరు? సీఈఓ సీఈఓ అని చెప్పేసి అంట. ఇట్లా మనకు గుర్తుండాలి, right? Present NITI Aayog C E O Parameswaran Iyer, vice chairman Suman Bery. ఇప్పుడు ఓవరాల్గా వీళ్ళు ఇచ్చే ర్యాంకింగ్స్లో ఈ latest third time sustainable development goals ఇండెక్స్లో ఇండియాలో టాప్ ప్లేస్లో ఉన్న స్టేట్స్ ఏవి, బాటమ్ ప్లేస్లో ఉన్న స్టేట్ ఏవి, మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ యొక్క ర్యాంక్స్ ఏంటనేది చూద్దాం. ఓకే స్టూడెంట్స్, నెక్స్ట్ మనం చూద్దాం Sustainable Development Goals Index in India for the year two thousand twenty twenty one. మనకి latest latest Sustainable Development Goals Index ఎప్పుడు అంటే ట్వంటీ ట్వంటీ వన్ అందుబాటులో ఉంది. ఇలా ఈ గోల్స్ ఇండెక్స్ని ఎప్పుడు ఇచ్చారో అని చూస్తున్నాం. ఇప్పుడు ఓవరాల్గా చూసుకుంటే మనకి ఈ two thousand twenty twenty one Sustainable Development Goals Index in ఇండియాలో తీసుకుంటే ఇందులో టాప్ ప్లేస్లో ఉన్న స్టేట్స్ ఏవి, ఈ గోల్స్ని అచీవ్ చేయడంలో టాప్ ప్లేస్లో ఉన్న స్టేట్స్ ఏవి, బాటమ్ ప్లేస్లో ఉన్న స్టేట్స్ ఏవి, మన బోత్ తెలుగు స్టేట్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటో చూద్దాం. ఇందులో తీసుకుంటే ఇండెక్స్లో మొత్తం తీసుకుంటే నీతి ఆయోగ్ వాళ్ళు నీతి ఆయోగ్ వాళ్ళు నీతి ఆయోగ్ వాళ్ళు ఈ ఇండెక్స్ని ఇచ్చింది ఎప్పుడు అంటే June third two thousand twenty వన్లో. వీళ్ళు ఓవరాల్గా సిక్స్టీన్ ఎస్డిజిఎస్ సంబంధించి స్టేట్స్కి స్టేట్స్కి యూటీస్కి ర్యాంకింగ్స్ ఇవ్వడం జరిగింది. స్టేట్స్ అండ్ యూటీస్. దీని యొక్క స్కోర్ ఎట్లా ఉంటుందంటే these Sustainable Development Goals score Score range score range between zero to hundred. Overall లేటెస్ట్గా భారతదేశంలో Sustainable Development Goals ఇండెక్స్ని నీతి ఆయోగ్ వాళ్ళు రెండు వేల ఇరవై ఒకటి జూన్ మూడున ఇచ్చారు. ఈ గోల్స్లో సెవెంటీన్ గోల్స్ ఉంటే, అవుట్ ఆఫ్ సెవెంటీన్ ఉంటే అందులో పదహారు గోల్స్కి మాత్రమే ర్యాంకింగ్స్ ఇవ్వడం జరిగింది. ఈ ఈ ర్యాంకింగ్స్ అనేవి వేరియస్ స్టేట్స్కి, యూటీస్కి సంబంధించినవి. ఈ గోల్స్ ఇండెక్స్ యొక్క ర్యాంక్స్ ఎట్లా ఉంటుందంటే జీరో నుంచి హండ్రెడ్. ఏ కంట్రీస్ అయితే హండ్రెడ్ దగ్గరగా ఉంటుందో, ఏ ఏ స్టేట్స్ అయితే భారతదేశంలో ఈ గోల్స్ యొక్క స్కోర్ అనేది హండ్రెడ్ దగ్గరగా ఉంటుందో ఆ స్టేట్స్ అనేది టాప్ ప్లేస్లో ఉంటాయి. హండ్రెడ్ దూరంగా ఉన్నవి, తక్కువ ఉన్నవి, స్కోర్ తక్కువ ఉన్న రాష్ట్రాలు బాటంలో ఉంటాయి. ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు top top three states top three states Sustainable Development Goals ఇండెక్స్లో top three స్టేట్లో టాప్ త్రీ ప్లేసెస్లో ఉన్న త్రీ ర్యాంక్స్లో ఉన్న స్టేట్స్ ఏంటి అంటే first Kerala. Exam point of view డెఫినెట్గా ఈజీగా గుర్తు చేస్తారు కేరళ. లేటెస్ట్గా నీతి ఆయోగ్ వాళ్ళు ఇచ్చే Sustainable Development Goals ఇండెక్స్లో టాప్ ప్లేస్లో ఉన్న స్టేట్ ఏది అంటాడు, కేరళ. ఈ కేరళ యొక్క స్కోర్ ఎంత సార్ అంటే, కేరళ యొక్క స్కోర్ ఎంత అంటే సెవెంటీ ఫైవ్. మరి సెకండ్ ప్లేస్ ఎవరున్నారు సార్ అంటే తమిళనాడు, హిమాచల్ ప్రదేశ్. సెకండ్ ప్లేస్ ఎవరున్నారు? తమిళనాడు, తమిళనాడు అండ్ హిమాచల్ ప్రదేశ్, తమిళనాడు అండ్ హిమాచల్ ప్రదేశ్ సెకండ్ ర్యాంక్లో ఉన్నాయి. వీటి స్కోర్, ఈ స్టేట్స్ యొక్క స్కోర్ ఎంత సార్ అంటే స్కోర్ పాయింట్స్ ఎంత అంటే సెవెంటీ ఫోర్. మరి థర్డ్ ప్లేస్లో ఉన్న రాష్ట్రాలు ఏంటి సార్ అంటే చాలా స్టేట్స్ ఉన్నాయి. గోవా, మన ఆంధ్రప్రదేశ్, A P, A P third rank, Karnataka, Karnataka, అలాగే ఉత్తరాఖండ్ అండ్ ఉత్తరాఖండ్. వీటి యొక్క ర్యాంక్స్ ఎంత అంటే, స్కోర్ ఎంత అంటే సెవెంటీ టూ. ఇది మనకు గుర్తుండాలి. లేటెస్ట్ Sustainable Development Goals ఇండెక్స్లో టాప్ టాప్ త్రీ ర్యాంక్స్లో ఉన్న స్టేట్స్ ఏవి అంటాడు. Kerala first place with seventy five score points, S D G score points out of hundred. The second rank shared two states, so those are Tamil Nadu and Himachal Pradesh with score point seventy four. Third rank Goa, A P, Karnataka and Uttarakhand with seventy two score points out of hundred. These are the top three places in latest Sustainable Development Goals Index. Okay, మరి నెక్స్ట్ బాటమ్ ప్లేస్లో ఉన్న స్టేట్స్ ఏవి? బాటమ్ ప్లేస్లో ఉన్న స్టేట్స్ ఏవి అంటే ఇవి టాప్ త్రీ ప్లేసెస్. నెక్స్ట్ మనం చూస్తే బాటమ్ ప్లేసెస్ అంటే తక్కువ ర్యాంక్ కలిగి ఉన్నవి.
బాటమ్ ర్యాంక్స్ ఇందులో చూసుకుంటే ఫస్ట్ బీహార్, బీహార్ ఉంది. బీహార్ ఇది ఫిఫ్టీ టూ స్కోర్ పాయింట్స్తో. తర్వాత అస్సాం, ఇట్లా బీహార్, అస్సాం, జార్ఖండ్ అని చెప్పేసి అంటాం, జార్ఖండ్. సో ఇవి బీహార్, అస్సాం, జార్ఖండ్ ఈ స్టేట్స్ అనేది కూడా పూరెస్ట్ ప్లేస్లో ఉన్నాయి. ఫస్ట్ బాటమ్ ప్లేస్లో ఉన్నది ఏది? బీహార్ అని చెప్పేసి అంటాం. ఇట్లా ఇవి తక్కువ, ఎస్డిజి స్కోర్ తక్కువ. అంటే మనం డిస్కస్ చేసినటువంటి ఈ సెవెంటీన్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ని అస్ట్ సాధించే పర్ఫార్మెన్స్ ఏమీ లే. ఈ పదిహేడు సుస్థిరాభివృద్ధి లక్ష్యాల్ని సాధించడంలో పూర్తిగా ఫెయిల్ అయినవి ఏమిటంటే టోటల్గా ఇవి బాటమ్ స్టేట్స్, అంటే హాఫ్ ఆఫ్ the achieve చేసి అచీవ్ చేసాయని చెప్పేస్తుంది. ఇవి మాత్రం చాలా వరకు వన్ బై థర్డ్ పర్ఫార్మెన్స్ మంచిగా ఉన్నాయి. అయితే ఇక్కడ చాలా వరకు మనకి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఈ గోల్స్లో. నెక్స్ట్ మనం యూటీలో తీసుకుంటే in U Ts category, in U Ts ఓవరాల్గా లేటెస్ట్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఇండెక్స్లో ఏ యూటీ టాప్ ప్లేస్లో ఉంది అంటే చండీగఢ్. చండీగఢ్ చండీగఢ్ యొక్క స్కోర్ పాయింట్ సెవెంటీ టూ. ఇలా యూటీస్లో టాప్ ప్లేస్ చండీగఢ్ది. అయితే ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, సో ఇక్కడ మనం ఇంపార్టెన్స్ చూసాం అనుకోండి చాలా వరకు. చూడండి ఇక్కడ ఇప్పటి వరకు సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఇండెక్స్ని త్రీ టైమ్స్ ఇచ్చారని చెప్పేస్తున్నాం. సో ఇందులో ఏపీకి సంబంధించి చూస్తే, ఏపీకి సంబంధించి కానీ మనం చూస్తే ఇంపార్టెన్స్ ఏంటి అని టూ థౌజండ్ ఎయిటీన్లో ఫస్ట్ టైంలో రెండు వేల పద్దెనిమిదిలో నీతి ఆయోగ్ వాళ్ళు ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఇండెక్స్ని ఇచ్చేటప్పుడు ఆ రెండు వేల పద్దెనిమిది ఎస్డిజి గోల్స్ ఇండెక్స్లో ఆంధ్రప్రదేశ్ యొక్క ర్యాంక్ ఎంత అంటే ఫోర్త్ ర్యాంక్. ఆంధ్రప్రదేశ్ యొక్క ర్యాంక్ ఫోర్త్ ర్యాంక్ ఇండియాలో. అప్పుడు ఆంధ్రప్రదేశ్ యొక్క స్కోర్ పాయింట్స్ ఎంత అంటే sixty seven, sixty four, sixty four ఏంటిది స్కోర్. రెండు వేల పద్దెనిమిదిలో నీతి ఆయోగ్ వాళ్ళు సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఇండెక్స్ని ఇచ్చేటప్పుడు అప్పుడు ఆంధ్రప్రదేశ్ యొక్క ర్యాంక్ ఎంత అంటే ఫోర్త్ ర్యాంక్ పద్దెనిమిదిలో. అప్పుడు మన స్కోర్ పాయింట్స్ ఎంత అంటే సిక్స్టీ ఫోర్. మరి టూ థౌజండ్ నైన్టీన్లో టూ థౌజండ్ నైన్టీన్లో మన ర్యాంక్ థర్డ్ ర్యాంక్. ఇప్పుడు మన కోర్ స్కోర్ పాయింట్స్ ఏంటంటే సెవెంటీ సిక్స్టీ సెవెన్. మరి లేటెస్ట్గా ట్వంటీ ట్వంటీ వన్లో ఆంధ్రప్రదేశ్ యొక్క ర్యాంక్ ఎంత? ట్వంటీ ట్వంటీ వన్లో మన ర్యాంక్ ఎంత అంటే థర్డ్ ర్యాంక్. ఇక్కడ కూడా స్కోర్ పాయింట్స్ ఏంటంటే సెవెంటీ టూ. ఇది మనకి గుర్తుండాలి. ఓవరాల్గా ఈ సెవెంటీన్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఇండెక్స్లో ఆంధ్రప్రదేశ్ అనేది ఆంధ్రప్రదేశ్ అనేది ఏ గోల్లో ఆంధ్రప్రదేశ్ అనేది ఏ గోల్లో బెస్ట్ పర్ఫార్మెన్స్ ముందుంది అంటే సెవెంత్ గోల్. సెవెంత్ గోల్లో అంటే number S D G number S D G number seven అని చెప్పేసి అంట. నెంబర్ సెవెన్ ఆల్రెడీ సెవెన్ అంటే మీకు చెప్పాను. ఇదేంటిది? ఆఫర్డబుల్ Affordable and clean energy అని చెప్పేసి అన్నా, క్లీన్ ఎనర్జీ అని చెప్పేసి. ఇందులో ఆంధ్రప్రదేశ్ అనేది బెస్ట్ పర్ఫార్మెన్స్లో ఉంది. ఇది ఓవరాల్గా మనకి Sustainable Development Index, Sustainable Development Goals సంబంధించి very very important fact. Okay, ఇది overall any exam point of వ్యూలో all exams at the state level, రాష్ట్ర స్థాయిలో బోత్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో జరిగే ఈ రాష్ట్ర స్థాయిలో జరిగే అన్ని పోటీ పరీక్షల్లో జిఎస్ పేపర్లో ఈవెన్ సివిల్ ప్రిలిమ్స్ ఎగ్జామ్లో కూడా కామన్గా ఉండే topic, the most important topic G S పార్ట్లో Sustainable Development. దీని నుంచి మీరు రాసి పెట్టుకుని కనీసం one or two bits exam point of view లేకుండా ఇప్పుడు మనం చెప్పే టాపిక్ నుంచి ఎగ్జామ్ పేపర్ ఎక్స్పెక్ట్ చేయడం కూడా కష్టం, అంత important topic. Okay, next class మనం కంటిన్యూ చేద్దాం. Thanks for watching this video.